హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల అనంతపురం టమోటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్కి అయితే యాభై ఆరు వేల చిన్న క్రీడ అనేది అనంతపురం టమోటో మార్కెట్కి అయితే రావడం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము నిన్నటితో పోల్చుకుంటే టాపు ధర అయితే తగ్గడం అయితే జరిగింది ఇంకా రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే అనంతపురం టమాటో మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపడ జరుగుతూనే ఉంది ఇప్పటివరకు అయితే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధర ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో